Welcome to my channel Mounika family vlogs. Friends,
బాగున్నారా ఫ్రెండ్స్?
మేమైతే బాగున్నాము.
బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం.
మీరు చెప్పు, ఇప్పుడు ఏమైంది? బాబాయ్ ఫోన్ చేసిండా? చెప్పు.
మా బాబాయికి అయితే పాప పుట్టింది, నాకైతే ఒక చెల్లి ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు నా ఇప్పుడు నాకు చెల్లి ఉంది, ఇంకో చెల్లి కూడా వచ్చింది ఫ్రెండ్స్.
ఇంకో చెల్లొచ్చు
హాయ్ చెప్పురా లడ్డు.
ఎప్పుడు? నిన్న.
హాయ్. అవి అక్కడ హాయ్ చెప్పు. Hi friends.
Hi చెప్పు. హాయ్. చెప్పు, మమ్మీ ఏం చేస్తుందిరా? మమ్మీ ఏం చేస్తుంది?
తడకుడగా చేస్తాను.
చెప్పు.
Hi friends, welcome back to our channel Mounika family vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. సో అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. పొద్దున్నే వీడియో తీద్దాం అనుకున్నా కానీ పొద్దున మళ్ళీ లడ్డు పాప అయితే ఏడ్చింది ఫ్రెండ్స్. ఈరోజు పని కూడా లేట్ అయింది మళ్ళీ. సో మా మరిదికి అయితే పాప పుట్టింది ఫ్రెండ్స్. ఈరోజు శుక్రవారం కదా, వరలక్ష్మి వ్రతం. మేమైతే పూజ అయితే చేసుకోలేదు.
తీసుకోపోతా అన్నారు ఫ్రెండ్స్.
అయితే ఇవాళ వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా లేట్ అయింది ఫ్రెండ్స్. పని అయ్యేసరికి ఇగో ఈ టైం అయింది. ఎండ అయితే మస్తు కొడుతుంది. ఇద్దరు పిల్లల్ని తీసుకొని వెళ్తాం అనేసి సైలెంట్గా ఉన్నాం. రేపైతే ఈమెను స్కూల్కి పంపించేసి పొద్దున్నే ఎండ కాకముందు వెళ్దామని అయితే అనుకుంటాను. సో ఇప్పుడైతే కర్రీ అయితే తోటకూర వండుతాను ఫ్రెండ్స్. పొద్దున అయితే పులిహోర చేసిన, అదైతే తిన్నాం మేము. ఇప్పుడైతే తోటకూర కర్రీ వండుదాం. మా లడ్డు పాప అయితే పడుకొని లేచింది ఇప్పుడే.
లడ్డు ఏం చేస్తాను? లడ్డు
ఏం తింటున్నారు లడ్డుగా?
ఏం చేస్తానువే?
బాబా తింటానవా?
లడ్డు
అక్కడ బోల స్టాండ్ కాడ ఇది పెట్టిన వాళ్ళే తింటా అని చూపిస్తాంది తీయు అని.
తింటావా? లడ్డు
జేజ మొక్కినవా?
మొక్కినావా?
ఎట్లా మొక్కుతావు జేజ? అక్కడ అక్కడ ఉందాట జేజ.
ఇటు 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 అక్కడ ఉందా జేజా?
జేజ అక్కడ ఉందాట. ఎట్లా మొక్కినావు
అక్కడ ఉందా జేజ? ఉందా? ఉందా? బొబ్బ తింటారా బిడ్డ? తింటారా?
ఫ్రెండ్స్? పొద్దున్నే వంట చేసేదాన్ని కానీ ఇక మా అమ్ములు కర్రీస్ అయితే సరిగ్గా తినదనేసి ఆమెకు పులిహోర ఇష్టం అనేసి పులిహోర అయితే చేసిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ కూర వండుతానా. ఇదిగోండి, ఇలా పల్లీలు ఉన్నాయి అనేసి పక్కకు పెట్టింది. వేసిస్తే పులిహోర. పల్లీలు ఉంటే తినవా అమ్ములు? అవి ఏమవుతుంది, మంచిగా కదా పల్లీలు తింటే. ఒక్కటి తింటే అవన్నీ ఎందుకు వదిలిపెట్టినావు? మళ్ళీ అటు పాప అయితే ఆమె పొద్దునుండి ఏం తినలేదు, లేదుతోటే ఆకలి అయినట్టున్నది. అగో అది తింటా అని అవి చూపించింది, తింటుంది.
లడ్డు లడ్డు హాయ్. లడ్డు పైకి హాయ్ హాయ్.
పొద్దున్న వేసింది ఫ్రెండ్స్.
ఆకలి అయిందా నీకు?
ఇప్పుడు
ఆకలి అయిందా?
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్
ఆయ్, ఆమెకైతే ఆకలి అయితే అస్సలు ఆగదు ఫ్రెండ్స్. ఏదో ఒకటి తినడానికి ఉండాలి ఆమె టైంకి.
ఫ్రెండ్స్ పొద్దున్న పులిహోర వేసింది, ఇప్పుడు కూర వండుతాను.
మా ఆయనకు కూడా డ్యూటీ టైం అవుతుంది ఫ్రెండ్స్.
అయినా చెప్పండి ఫ్రెండ్స్.
ఇక కూర వండితే తినేసి ఆయన డ్యూటీకి వెళ్ళిపోతాడు ఇక. సో కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి మా ఆయనకైతే అన్నం పెట్టేసిన. పసుపు అయితే నిండుకుంది ఫ్రెండ్స్. ఈ పసుపు అయితే మొన్న మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి అయితే తీసుకొని వచ్చిండు. ఇందులో పురుగులు ఉన్నాయి అనేసి జల్లెడ పట్టేసి చూసిన, ఏం లేవు. ఇదైతే ఇప్పుడు డబ్బాలు వేసుకోవాలి. ఇలానైతే కొంచెం వేసిన, మిగిలింది ఇదిగోండి ఇల్లు ఎత్తుకోవాలి ఇక. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే బాయ్ చెప్పురా, బాయ్ చెప్పు.
నాని లడ్డు ఇటు చూడు లడ్డు.
వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ అనేది మాకు చాలా యూజ్ అవుతుంది.
లడ్డు బాయ్.
లైక్లు అనేది సరిగ్గా వస్తలేవు ఫ్రెండ్స్.
హాయ్.
బాయ్ చెప్పురా, బాయ్ ఫ్రెండ్స్.